దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వస్తే చాలు, ఆయన్ను ఆశ్రయించి వస్తే చాలు, నీ జీవితంలో ఎటువంటి కార్యాలైనా అసాధ్యమైన కార్యాలైనా సాధ్యపరిచే గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త నాలుగు ఇరవై నాలుగులో రాయబడి ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర కంట నానావిధ రోగాల చేత పీడింపబడుతున్న వారిని యేసయ్య దగ్గరకు తీసుకుని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు యేసయ్య వారిని చూసి వారిని కనికరించి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు బాగు చేసి పంపాడు. నేను బాగు చేయను అనలేదు. నీ చరిత్ర బాగాలేదు కదా, నిన్నెందుకు నేను బాగు చేస్తాను అనలేదు. నువ్వు పేదవాడివి కదా, నిన్నెందుకు నేను ముట్టుకోవాలి అని అనలేదు. నువ్వు త్రాగుబోతువు కదా, లోక సంబంధివి కదా, నిన్నెందుకు నేను బాగు చేయాలని ప్రభు అనలేదు. ఆయన అర్హతలు చూడడు, యోగ్యతలు చూడడు. ఆయనను నమ్మి వస్తే చాలు. ఆయనను నమ్మి ఆయన దగ్గరకు వస్తే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యం చేయగలిగిన గొప్పవాడు మేము ప్రకటిస్తున్న యేసయ్య. ఆయన ప్రేమ గొప్పది, ఆయన కృప గొప్పది, ఆయన కరుణ గొప్పది. మనుషులు లాంటి వాడు కానే కాదు ఆయన.